ఇప్పుడే నా గౌరవ జిల్లాంటి గారు చెప్పినట్టు సిర్సిల్లా జిల్లా నుండి ఇరవై వేల మందిలో వేమలవాడ నియోజకవర్గం నుండి ఇప్పటికే పదివేల మంది పై చిలుకు మా నాయకులు కావచ్చు ప్రజలు కావచ్చు అందరూ కూడా వచ్చే ఏర్పాట్లు పేర్లతో సహా పేర్లు ఫోన్ నెంబర్తో సహా మరి వారికి లాజిస్టిక్ ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా రెట్టింపు జనాలు వస్తా అన్నా కూడా మరి ఇక్కడ అక్కడికి వెళ్ళేదానికి బస్సులు కానీ వ్యాన్లు కానీ ఇంకా అందుబాటులో లేవు కాబట్టి మరి చూద్దాం అక్కడి వరకు ఇంకెంతమంది చూస్తారని వారు చెప్పినట్టు ఏం కోల్పోయినాం ఈ పదహారు నెలల్లో మేము నిరాశ చెందుతున్నాం చెందినాము మరి నిస్సాయిలుగా మమ్మల్ని మోసం చేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది మళ్ళొకసారి ఉద్యమించి వారికి బుద్ధి చెప్పే కాలం అసన్నమైందని మరి వారందరూ కూడా దృఢ సంకల్పంతో ఉన్నారు వాస్తవంగా ఏం జరిగింది పది సంవత్సరాల్లో బేరు చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ కేవలము ఏ విధంగానైనా పవర్లోకి రావాలని ఏదో అర్రాజు పాటలాగా ఆసరా పెన్షన్ రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తామని లేదంటే రైతు భరోసా రైతు బంధు పదివేలు ఇస్తే పదివేలు ఇస్తామని కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు ఇస్తాం మేము తులం బంగారు ఇస్తామని అన్ని అబద్ధ హామీలు చెప్పి పాపం ప్రజలను మభ్యపెట్టి ఓట్లు ఇప్పించుకొని వాళ్ళని అలా అన్ని రంగాలలో మరే వదిలేసిండ్రు ఏది కూడా నిర్వహిస్తున్నారు వాళ్ళ కర్తవ్యం అని చెప్పి ప్రజలు చాలా ఓపిక చూసిండ్రు మా నాయకులు గౌరవ కేసీఆర్ గారు కూడా మరి కొత్త గవర్నమెంట్ను అప్పుడే మనం ఏమన్నా మరే బాగుండదు కొంతకాలం నడిచిన తర్వాత వాళ్ళ పద్ధతి ఏముంది వాళ్ళు ఎలా నడుపుతారని ఒక పదార్థాలు లోపలిగా చూడడం జరిగింది ఈ రాష్ట్రాన్ని ముందటికి పురోగతి తీసుకపోవలన మరి వైపు నడుపుతున్నారు మళ్ళొక్కసారి ఏదైతే నినాదంతో తెలంగాణ తెచ్చుకున్నామో ఆ నినాదాన్ని బంబు చేసి ఆంధ్ర పాలకులు ఇలా చూస్తూ ఉన్నారు కృష్ణా నదిపై ఏం జరుగుతుందనేది ఏడు వందల పై చిల్కు టీఎంసీల నీళ్లు తీసుకపోతే కేవలం తెలంగాణ రెండు వందల ఇరవై ఐదు టీఎంసీలు వచ్చినాయి ఏదో వాళ్ళు వ్యవసాయం దండుగా అనే ఒక ప్రక్రియలో ఇలా మేడిగడ్డను రాజకీయ కోణం ఆలోచించి ఇలా తెలంగాణ రైతాన్ని రైతాంగాన్ని ఒక భారతదేశానికే అతి చిన్న వయసున్న ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడ్డ ఈ తెలంగాణను కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఒక ఉన్నత స్థాయికి అభివృద్ధి చెందే కార్యక్రమాన్ని చేపట్టి తెలంగాణ రాష్ట్రం మన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి ఎంతో పురోగతి చెందిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు దాన్ని మళ్ళీ కరువు కాలం ఇంద్ర ఇంద్రమ్మ రాజ్యం అంటే మనకు తెలుసు సిరిసిల్ల తొమ్మిది ఉంటే ఎప్పుడు ప్రకటించిన కరువు ప్రకటించిన తొమ్మిది మండలాలు ఎప్పుడు కరువుగా ఉంటాయి మరి ఆ పరిస్థితి నుండి మరి ఇక్కడ వ్యవసాయాన్ని ఇంకో స్థాయికి తీసుకుపోయి ఇలా ప్రతి మరి ఇలా మలకబెట్టిన ప్యాకేజ్ తొమ్మిది మలకబెట్టిదారు రావచ్చు అప్పని మానేటి వరకు రివర్స్ పంపింగ్ ద్వారా మరి కొన్ని లక్షల ఎకరాలను సాగులకు తీసుకొచ్చిన ఘనత ఇవ్వదంటే కేసీఆర్ గవర్నమెంట్ నలభై రెండు సంవత్సరాలు మన ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలించింది పద్దెనిమిది సంవత్సరాల్లో టీడీపీ పాలించినా కూడా ఈ యాభై సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి ఒరిగింది ఏం లేదు కేవలం సాధించుకున్న తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడున్న మా గౌరవ మాజీ మంత్రి వాళ్ళు కేటీఆర్ నాయకత్వంలో ఈ ప్రాంత సిరిసిల్ల ప్రాంతాలంతా కూడా సస్సు జరి ఘనత ఎవరిదంటే కేసీఆర్ గారు మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి కరువుకు గురవుతూ ఉన్నారు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు దాన్ని మళ్ళొక్కసారి నిరసనగా నిస్సాయులుగా మేము చేయగలిగేది ఏంది నిరసన వ్యక్తం చేయాలి మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుని తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ మమ్ము చేయకుండా మళ్ళీ పురోగతి కావాలంటే కేసీఆర్ నాయకత్వమే రావాలి అని గ్రహించి ఇలా భారీ ఎత్తున మేము వస్తాము ఈ సభను సక్సెస్ చేసి మీ వెనువెంటనే ఉన్నామని ప్రక్రియలో మరి అనేక మంది ప్రజలు కూడా మాకు చెప్తా ఉన్నారు మేము వస్తాము వస్తామని చెప్తా ఉన్నారు తప్పకుండా మరి ఈ సభ వారి ఎత్తున మీ కనీ రీతిలో సక్సెస్ అవుతుంది తప్పకుండా మరి మళ్ళీ ఈ కేసీఆర్ మీద నమ్మికతో మళ్ళీ ఒక మూడు మూడున్నర సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఈ రాష్ట్రాన్ని పురోగతి దిశలో పోతుందని ప్రజలందరూ కూడా దృఢక సంకల్పిస్తున్నారు తప్పకుండా మేము కూడా వారికి తెలిపిస్తున్నాం మీరు ఏ విధంగా రాగలిగితే ఆ విధంగా రావాలి మరి సభను ఇంకా భారీ ఎత్తున సక్సెస్ చేయాలి అనేది చెప్పడం జరుగుతుంది ఇప్పుడే మా గౌరవ అధ్యక్షులు ఆగయ్య గారు చెప్పినట్టు మరి జెండా ఎగిరేసుకోవాలి తర్వాత అక్కడికి వెళ్ళి మరి బస్సు ఎక్కి ఇమ్మీడియట్గా పోయి తొందరగా పోయినట్టయితే సభ ప్రాంగణానికి చేరుతారు ఏ మాత్రం ఆలస్యం చేసినా కూడా మరి ఈ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మధ్యలోకి వెళ్ళి వాపసు రావాల్సి వస్తుంది ఆ జాగ్రత్త తీసుకోవాలని మీ ద్వారా సూచిస్తా